అన్నారు, అలాగే ఉంటున్నారు మీరు. ఈరోజు తీర్మానం చేసుకో. సొదొమ గొమొర్రా పట్టణస్తులు జాగ్రత్త పడలేదు కనుక అగ్ని గంధకముల చేత కాల్చబడ్డారు. నినివే పట్టణస్తులు జాగ్రత్త పడ్డారు కనుక సురక్షితంగా ఉన్నారు, క్షమించబడి. మరి నువ్వు ఏ గుంపులో ఉంటావు? బుద్ధి లేని కన్యకలు జాగ్రత్త పడలేదు కనుక విడవబడ్డారు. బుద్ధి కలిగిన కన్యకలు జాగ్రత్త పడ్డారు కనుక పెళ్లి విందులోకి వెళ్ళారు. మరి నీ పరిస్థితి ఏమిటి? నిన్న ఆ శుద్ధీకరణ కూటానికి రాకుండా ఈరోజు తింటాకొస్తే అది నీకు నష్టమే కదా, అది నీకు కీడే కదా, అది నీకు శాపమే కదా. అయినా పర్వాలేదు అనుకుంటావా? వచ్చి తిని పర్వాలేదు. అయినా పర్వాలేదు అనుకుంటే వచ్చి తాగు పర్వాలా. అయినా పర్వాలేదు అనుకుంటే వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి తిని త్రాగి వెళ్ళొచ్చు. ఏ శాపం వచ్చినా మేము తింటామయ్యా, ఏ ఉగ్రత వచ్చినా మేము త్రాగుతామయ్యా, ఏ రోగం వచ్చినా మేము భరిస్తామయ్యా. అందులో నీకు పాలిభాగస్తులు కాకుండా మేమే తింటాం, మేమే త్రాగుతాం అనుకుంటే అక్కడ పెడతాను. ప్రభు శరీరానికి ప్రభు రక్తానికి మేము యోగ్యత ఉంది అన్నటువంటి వాళ్ళు వచ్చి తినొచ్చు, త్రాగొచ్చు. ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపుడమైన తండ్రి, నీ వందనాలు. ఆత్మస్వరూపుడా, నీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో నాతో మాతో మీరు.